Praise the lord. మన ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలండి. బాగున్నారా? దేవుని యొక్క మహాకృపను బట్టి ఈరోజు మనం మే 1వ తారీఖు చేరుకున్నాం. May Day కార్మికుల దినోత్సవం సందర్భంగా మీ అందరికీ కూడా శుభాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మీరు ఇళ్లల్లో ఉన్నా, ఒకవేళ మీరు ఆఫీసులకు వెళ్ళకపోయినా ఏ పని లేదని అనుకోవద్దు. ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు దేశాన్ని గౌరవిస్తూ ఈ లాక్డౌన్ విషయంలో శ్రద్ధగా పనిచేస్తున్నాం చూడండి. ఇది కూడా ఒక శ్రేష్టమైన పనే. ఈ పనిలో ఉన్న మీ అందరికీ కూడా దైవికమైన సన్నిధి తోడుగా ఉండునుగాక. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలు భద్రపరచునుగాక. మర్చిపోకండి, మరలా ఇంకో 2 వారాలు లాక్డౌన్ పెరిగింది అని ఆలోచన వార్తలు వినపడగానే కంగారు పడకండి. ఎందుకంటే ఇప్పటికీ 40 దినాలకి మనకు రేపు వచ్చే ఆదివారానికి కొన్ని అలవాట్లు మనకు తెలుస్తూ ఉన్నాయి. కొన్ని మార్పులు మనం చేసుకోవాలి. గడిచిన రాత్రి నేను మీతో మాట్లాడినప్పుడు చెప్పాను, మనకు తెలియకుండానే మరొక యుగంలోనికి మనం వెళ్ళిపోతున్నాం. మరొక విధమైన ప్రపంచంలో మనం జీవించబోతున్నాం. ఎందుకంటే ఇప్పటి వరకు జరిగిన జీవిత విధానాలు వేరు, ఎప్పటి నుండి జరగబోతున్న జీవిత విధానాలు వేరు. అనేక మంది నిపుణులు కూడా ఈ విషయమై మీతో మాట్లాడుతూ ఉంటారు. నాకంటే అనుభవనీయులు, ఆత్మీయులు, జ్ఞానులు, ప్రజ్ఞ కలిగిన వారు ఈరోజు లైవ్లో అనేక విషయాలు మనకు అందిస్తూ ఉన్నారు. మనం వీక్షిస్తున్నాం కూడా. దీని బిడ్డారా, యోహాను సువార్తలో ప్రభువైన యేసుక్రీస్తు వారు ఒక మాట చెప్పారు. 5వ అధ్యాయం 17వ వచనంలో ఏమని చెప్పారు తెలుసండి? ఆయన నిజమైన పనివాడు. అందుకు ఆయన అంటాడు, అందుకు యేసు, నా తండ్రి ఇదివరకే పని చేయుచున్నాడు, నేనును చేయుచున్నాను. గమనించండి, ఆయన నిజమైన పనివాడు. పనివాడికి ఉండే 3 శ్రేష్టమైన లక్షణాలు ఏంటి? నిజమైన పనివాడికి ఉండే లక్షణాలు అంటే, ఒకటి, తనను పనికి పెట్టిన లేదా పనికి పురమాయించిన వానితో సమస్తం మాట్లాడాలి. మాట్లాడుట ముందు, పనికి వెళ్ళే ముందు పని అప్పగించే వానితో మాట్లాడాలి. 2, అప్పగించబడిన పనిని బట్టి తన కింద పని చేసే వారికి లేదా ఆ యజమానుడు యొక్క తలంపులు తనతో పనిచేసే వారికి చెప్పాలి. 3, చెప్పిన తర్వాత ఆ పనిని, ఆ కార్యాన్ని పరిపూర్ణం చేయాలి. దీన్ని నేను ఈరోజు ఆ 3 లక్షణాలు కాస్త జాగ్రత్తగా మీకు తెలియజేయాలని తెలియజేస్తున్నాను. ఏమనంటే దేని బిడ్డలారా గమనించండి, ఆ మొదట పనివారితో, ఆ పనిని అప్పగించే యజమానుతో మాట్లాడడాన్ని ప్రార్థనా పరిచర్య అంటారు. ప్రార్థనా పరిచర్య. రెండవదిగా, ఆ పనిని తెలుసుకున్న తర్వాత, ఆ పనిని యజమానితో మాట్లాడిన తర్వాత తన తోటి వారితో, తనతో ఉన్న వారందరికీ తెలియజేయటాన్ని ప్రకటన పరిచర్య లేదా ప్రచారము చేయుట, ప్రకటించుట అనే దాన్ని చెప్పొచ్చు. మూడవదిగా గమనించినట్లయితే, ప్రకటించిన తర్వాత మరొక భాగమే క్రియల్లో తీసుకొచ్చే పరిచర్య, పని కలిగి ఉండుట, క్రియల్లోకి తీసుకురావడం. పరిశుద్ధ బైబిల్ దేవుని యొక్క వాక్యాన్ని గమనించండి. ఆదికాండం 1వ అధ్యాయంలో ఆత్మ జలం మీద అల్లాడుచున్నది అంటే ప్రార్థన, తరువాత పలికింది అంటే సృష్టించిన విషయాన్ని ముందు ప్రకటించడం, తర్వాత సృష్టి బయటకు వచ్చింది. ఆ విధంగా ఒకటి ప్రార్థన, రెండు ప్రకటించుట, మూడు పని చేయుట. ఈ మూడు అనుభవాలు కూడా మన దేవుని గ్రంథంలో ప్రకటనలో, అదే ఆది కాండంలో 3వ అధ్యాయం నుండి ప్రకటన వరకు మనం చూడగలుగుతాం. అంతేకాదు, యెషయా గ్రంథం 43వ అధ్యాయంలో 7వ వచనము, 12వ వచనము, 21వ వచనంలో మనిషిని దేవుడు ఎందుకు సృష్టించాడో, సృష్టించిన కారణం ఏంటో మీరు పరిశుద్ధ బైబిల్ యెషయా 43లో మీరు 7వ వచనం, నా మహిమ కొరకు అంటే మీరు నాతో మాట్లాడాలి, మీరు మాట్లాడకుండా ఏ పని చేయొద్దు, నాతో మాట్లాడాలి, నా మహిమ కొరకు మీరు పుట్టించబడ్డారు. రెండవదిగా 12వ వచనంలో ఏమంటాయంటే, నేనే దేవుని, దానికి మీరే సాక్షులు అంటే ప్రకటించేవారుగా ఉండాలి, ప్రచురించేవారుగా ఉండాలి. మూడవదిగా మనం దేవుని యొక్క వాక్యాలు గమనించినట్లయితే 21వ వచనంలో నా స్తోత్రం ప్రచురించుట అనగా క్రియలు కలిగి ఉండాలి, ఆ విషయాన్ని క్రియల్లోకి తీసుకురావాలి. ఈ రోజు నేను మీతో మాట్లాడుతున్న శ్రేష్టమైన విషయాలు ఏంటంటే, ఈ లాక్డౌన్ ఇలాగ 40 రోజుల తర్వాత మరలా 2 వారాలు అయింది, మరలా తర్వాత ఇంకో 2 వారాలు, ఇలాగ ఆగస్ట్ అయిపోతుంది, సెప్టెంబర్ వచ్చేస్తుంది. ఇక పిల్లలు అడ్మిషన్లు అంటారా సెప్టెంబర్ వరకు ఆలోచించకండి అని ఇప్పటికే కొంతమంది చెప్తా ఉన్నారు. ఈ విద్యాశాఖ నుంచి వినపడుతూ ఉన్న శబ్దాలు కూడా తెలుస్తూ ఉన్నాయి. అయితే ఇవన్నీ మీరు గమనిస్తూ ఉంటే ఏ ఆఫీసులో అయినా, ఏ యొక్క విద్యారంగంలో అయినా, ఏ పరిస్థితులైనా, చర్చిలో అయితే ఇంకా సేవకులు చాలామంది ఒక వేదన చెందుతున్నట్లుగా గమనిస్తూ ఉన్నాను. దయచేసి మీరు ఎవరు వేదన చెందొద్దు, భయపడొద్దు. ఈ విషయాల్లో దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. మనం చేయవలసిన పని 3 పనులు దేవుడు మన ముందు పెడుతున్నాడు ఈ రాత్రి. ఏం చేయాలో తెలుసా? ఫస్ట్ మనం సృష్టించిన దేవుడితో మనం మాట్లాడాలి. మన పనులు మనం మాట్లాడితే మన పని విజయవంతమవుతుంది. ఈ లాక్డౌన్, ఈ కరోనా వైరస్, దీని గురించి ఎక్కువ ఆలోచించొద్దు, దీని గురించి ఎక్కువ చూడొద్దు, దీని వైపు చూడొద్దు. దయచేసి గమనించండి, దీని వైపు చూడొద్దు. ఈ కరోనా వైరస్ వైపు, ఈ లాక్డౌన్ వైపు, ఈ పరిస్థితుల వైపు చూడొద్దు. మనం సృష్టించిన దేవుని వైపు చూచి ప్రార్థించే వ్యక్తులుగా మనం రావాలి. అటువంటి పరిస్థితి మనకు కావాలి. ప్రార్థించే తర్వాత దేవుడు నీకు ఏది బయలుపరిచాడు అది ప్రకటించు లేదా ప్రచురించు, ప్రకటించు లేదా ప్రచురించు. ఇదే రాత్రికాల సమయంలో మీతో మాట్లాడాను. ప్రచురించి ప్రకటిస్తున్న నీవు దేవుని సన్నిధిలో క్రియలలో చూపించడానికి పని కలిగి ఉండాలి. ఇది దేవుని బిడ్డలారా గమనించండి. ప్రార్థించకుండా ప్రచురించొద్దు, ప్రకటించొద్దు. ఎందుకో తెలుసా? ప్రార్థన లేని ప్రకటనలు, ప్రార్థన లేని ప్రచారం ఏ మాత్రం క్రియలు దాల్చలేదు. క్రియలు దాల్చాలంటే ఖచ్చితంగా ముందు ప్రార్థించాలి. ప్రార్థించిన తర్వాత ప్రభు నీకు వర్తమానం ఇస్తాడు, దాన్ని ప్రకటించాలి. ప్రకటించిన తర్వాత ఆ ప్రకటన ప్రకారం నీ క్రియల్లోకి చూపించాలి. అందుకని యేసు ప్రభువారు తన యొక్క సేవా పరిచర్యలు కూడా మత్తయి సువార్త 4వ అధ్యాయం 1వ వచనంలో ముందు ప్రార్థించారు, 17వ వచనంలో ఆయన ప్రకటించారు, అలాగే 24వ వచనంలో ఆయన క్రియల్లో చూపించారు. స్వస్థపరచడం, రోగులు బాగు చేయడం, దెయ్యాల వల్ల వదలగొట్టడం. అదే రీతిలో తన శిష్యులు కూడా చెప్పారు. మత్తయి సువార్త 6వ అధ్యాయానికి రండి. 6వ అధ్యాయం.
ప్రార్థన నేర్పించారు. తర్వాత 10వ అధ్యాయానికి రండి, అక్కడ ఆయన ప్రకటించడం నేర్పించారు. తర్వాత కింద వచనాలు మీరు చూసినట్లయితే ప్రకటించిన తర్వాత క్రియల్లో వారి రోగులు స్వస్థపరచడానికి, దెయ్యాలు వదలగొట్టడానికి అధికారం ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అదే కాదు దేవుని బిడ్డలారా, అపొస్తలుల కార్యము 1వ అధ్యాయానికి రండి, ప్రార్థనతో ప్రారంభించబడింది. ఆ అధ్యాయం ప్రార్థనతో ప్రారంభించబడింది. 2వ అధ్యాయం ప్రకటనగా మారింది. 3వ అధ్యాయం క్రియలు దాల్చింది, కార్యాలు జరగడం ప్రారంభించబడ్డాయి. నాకు కలిగి ఉన్నదే మీకు ఇస్తున్నామని ఆ యొక్క కుంటువాడిని ఆ యొక్క శృంగారపు దేవాలయం దగ్గర నుంచి వాడు లేపడమే కాదు, వారికి చరచరాస్తులు కూడా అమ్మి అపొస్తలుల పాదాల దగ్గర పెట్టి పంచిపెట్టారన్న అనుభవం కూడా 4వ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం. ఈ సంగతులన్నీ మీకు ఎందుకు తెలియజేస్తున్నాడు దేని బిడ్డలారా, దేవుని పని మన జీవితంలో విజయవంతం కావాలి అంటే మనలో ఒకటి ప్రార్థన ఉండాలి, రెండు ప్రకటించే వారమై లేదా ప్రచురించే వారమై ఉండాలి, మూడు మన జీవితంలో దేవుని యొక్క సన్నిధిలో ఆయన కార్యాలు, ఆయన క్రియలను మన పనులను చేసేవారమై ఉండాలి. ఈ విధంగా ఈ పని అనుభవంలోనికి యేసు ప్రభువే కానీ, తండ్రి అయిన దేవుడే కానీ, పరిశుద్ధాత్మ దేవుడు అపొస్తలుల కార్యాలు కానీ ఇదే పని చేసుకుంటూ వచ్చారు. ఈ పని ఎక్కడ ఫెయిల్ అయిపోయిందో అక్కడ జీవితంలో సమస్య వచ్చింది. గడిచిన రాత్రి మనం మాట్లాడుకున్నాం, 40 దినాలు ఎందుకు శ్రమ అని వచ్చింది అనే విషయాన్ని. దానికి ముందు శ్రమ తర్వాత ఏం జరిగిందంటే క్రొత్త పద్ధతులు జరిగాయి. ఎస్, క్రొత్త పద్ధతుల్లోకి మనం వెళ్ళబోతున్నాం మే 3వ తారీఖు నుండి. అంటే మనం మే 3వ తారీఖు ఆదివారం అయిపోయిన తర్వాత సోమవారం నుండి కొన్ని ఆలోచనలు దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు మీలో క్రొత్తగా రేపబోతున్నాడు, కొన్ని పరిస్థితులు లేపబోతున్నాడు. అది ప్రత్యేకమైన రీతిలో మనం ఒక నూతనమైన కోణంలో ప్రభు మనలో ఆయన లేపబోతున్నాడు. ఎందుకంటే ఎవడైనా క్రీస్తునందు ఉంటే, అనగా ప్రార్థనా శక్తితో ఉంటే కనుక, ఈ శుక్రవారం హాల్ నైట్ ప్రేయర్ ఉంటుంది నాకు. అయితే సంఘాల్లో ప్రతి ఒక్కరు ఎక్కడ వారు అక్కడ ఇళ్లలో ప్రార్థన చేసుకుంటుండగా నేను నా కుటుంబంతో పాటు నా క్రింద గదిలో ప్రార్థనలో ఉండబోతా ఉన్నాను. కొన్ని గంటలు గడిచిన రాత్రి కూడా చాలా సమయం ప్రార్థనలో సమయం దేవుడి సన్నిధిలో గడపడానికి ప్రభు కృప చూపారు. నేను అతిశయంగా చెప్పట్లేదు, కానీ ఈ గడిచిన రాత్రి ప్రార్థన చేసి ఈరోజు మీ మధ్యకు వస్తూ ఉన్నాను. కొంత సమయం ఎక్కువ టైం ఈరోజు మీ దగ్గర నేను తీసుకోబోతున్నాను. ఎందుకంటే ఆల్ నైట్ టైం కనుక, ఇది ప్రతి నెలలో మేము ఆల్ నైట్ సందర్భంగా మనం ఉంటున్నాం కనుక ఈ వీక్షిస్తున్న బిడ్డలందరూ గమనించండి. ఈ మే 1వ తారీఖున ప్రతి ఒక్కరిళ్లలో దేవుని చిత్తమైతే మీరు 1 గంట లేదా కనీసం 12 గంటల వరకు అయినా ఈ యొక్క మెసేజ్ అయిన తర్వాత మీరు ఒకవేళ కుటుంబ ప్రార్థనలు పెట్టుకున్నారో లేదో నాకు తెలియదు, పెట్టుకుని భోజనం చేస్తారో లేదో, ఉపవాసం ఉంటారో నాకు తెలియదు, కానీ ప్రత్యేకంగా దేవుని సన్నిధిలో కనిపెట్టి ప్రార్థన చేయాలని నా రెండు చేతులు జోడించి మనం చేస్తున్నాను. నేను మీ కొరకు కూడా ప్రార్థన చేయబోతూ ఉన్నాను. 2 గంటలు అవుతుందా, 3 గంటలు అవుతుందో నాకు తెలియదు, కానీ కనీసం మీరు 1 గంట వరకైనా మీరు ఏకీపించగలిగితే నేను మీ కొరకు ప్రార్థన చేయబోతూ ఉన్నాను. మీరు లైవ్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరి కొరకు చేతులు ఎత్తబోతూ ఉన్నాను. అంతేకాదు, నాకు తెలిసిన వారే కానీ తెలియని వారే కానీ ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థించవలసిన బాధ్యత నా మీద ఉంది. ఆ పని కొరకు దేవుడు నన్ను నియమించాడు. అదే సేవకుడికి ఉద్దేశం. ఎందుకంటే ప్రభు చెప్తున్నారు, సమూయేలు గారు ఏమంటారు తెలుసండి, ప్రార్థన చేయకపోతే మీ ఎడల నేను పాపం చేసిన వాడిని అవుతాను అని. ప్రతి సేవకుడికి భారం ఉండాలి. ఎందుకంటే మన సంఘం పట్ల, దేశం పట్ల, మన తోటి ప్రార్థన చేయకపోవడమే మనం చేసే భయంకరమైన పాపం అండి. ఈరోజు ప్రచారాలు చాలా చేయించుకుంటున్నాం కానీ ప్రార్థనా శక్తి కోల్పోతూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, ఏ దేవుని యొక్క వాక్యంలో ఎందుకయ్యా నోవహు దినాల్లో జలప్రలయం వచ్చింది, ప్రపంచమంతా లాక్డౌన్ అయిపోయింది, ప్రపంచమంతా ఒకసారి సమాధి అయిపోయింది, ఒక ఓడ మాత్రమే లాక్డౌన్ అయ్యి అది అరారాతు కొండకు చేరుకుంది అని కొన్ని ప్రశ్నలు మనకి వినపడితే కనుక దేవుని యొక్క వాక్యంలో దేవుడిని యెహోవా ఆడమవలు సృష్టించినప్పుడు, సిద్ధపరిచినప్పుడు 1-2 అధ్యాయాలతో బైబిల్ అయిపోయిందండి, పరిశుద్ధ బైబిల్ అయిపోయింది. కారణం ఏంటంటే 1-2 అధ్యాయాల్లో అంత ఆశీర్వాదకరంగా ఉంది. శపితమైన విషయం ఇప్పుడు బయటపడిందో తెలుసండి, 3వ అధ్యాయం. సాతాను ఎప్పుడైతే వచ్చిందో, దురాశ ఎప్పుడైతే వచ్చిందో, మనిషికి దురాశ ఎప్పుడైతే పుట్టిందో, 3వ అధ్యాయం 5వ వచనంలో ఎప్పుడైతే మీరు దేవతలుగా అయిపోతారని ఆలోచన వచ్చిందో, ఆ దురాశ మనిషి పాపం అండి. పాపం అంటే ఏదో ఒక రకమైన ఒక విధమైన పరిస్థితి కాదండి. మనిషిలో పుట్టే దురాశ, యాకోబు 1వ అధ్యాయంలో ఆయన 15వ వచనం చెప్తున్నాడు, దురాశ గర్భం ధరించి పాపం కంటుంది, పాపం పరిపక్వమై మరణం కంటుంది. కనుక మనిషిలో ఉండే దురాశ, ఈ దురాశ వలన మనిషి పాపం పెచ్చి పెరిగిపోయింది. ఆ టైంలో ఏబేలు కయ్యోను పట్టుకుని వెళ్ళి అర్పణ బలిపీఠం దగ్గర పెడతా ఉన్నారు. పెడుతున్నప్పుడు ఏం జరుగుతుందో తెలుసండి, కయ్యోను అర్పణ దేవుడు అంగీకరించలేదు, ఏబేలు అర్పణ దేవుడు అంగీకరించాడు. ఆ దురాశ కయ్యోనులో పనిచేసింది కనుక ఏబేలును చంపేశాడు. ఇదంతా మనం చూస్తా ఉన్నాం. దేవుడిని యెహోవా ఒక చాయిస్ కయ్యోనికి ఇచ్చాడు. ఏమని తెలుసా? నువ్వు సత్క్రియ చేస్తే నువ్వు తలెత్తుకుంటావు. కానీ ఆ పనిని చేయలేకపోయాడు. కానీ చేశాడు. అది చేసిన తర్వాత మరో రెండో చాయిస్ ఇచ్చాడు దేవుడు మా కయ్యోనికి, నీ తమ్ముడిని ఏబేలు ఎక్కడ? అప్పుడైనా పశ్చాత్తాపడి ఆయన కాళ్ళ మీద పడి, అయ్యా నేను నా తమ్ముడు చంపేశాను అని ఏడుస్తాడేమో అని. కానీ అలాగల్లా నేను ఎరుగను, నేను ఎరుగను, దేవుడిని ఎదిరిస్తున్నాడండి. గమనించండి దేవుని బిడ్డలారా, ఎందుకు జలప్రలయం వచ్చింది అంటే కయ్యోను పరిస్థితులు, కయ్యోను ఆలోచనలు, కయ్యోను యొక్క జాతి, కయ్యోను యొక్క కుటుంబం, నరుల కుమార్తెలు, నరుల కుటుంబం జీవితంలో గమనించండి. నరుల కుమారులు ఎవరయ్యా? దేవుని కుమారులు ఎవరయ్యా? దేవుని కుమారులు ప్రార్థన చేసేవాళ్ళండి. ప్రార్థనతో ఏ పనైనా ప్రారంభించేవారు, ప్రార్థనతో తమ జీవితాన్ని కట్టుకునేవారు, దేవుని పనివారు, తమ సొంత పెత్తనం చేసేవారు, సాతాను సంబంధమైన పనివారు. గమనించండి, నరుల సంబంధమైన పనివారు. వీరు దేవునితో మాట్లాడరు, వీళ్ళు సొంత పెత్తనాలు చేస్తూ ఉంటారు. అందుచేతనే దేవుని కుమారులు నరుల కుమార్తెలు అనే మాట మనం ఆదికాండం 6వ అధ్యాయంలో చూస్తూ ఉన్నాము. 1వ వచనం నుండి, 6వ అధ్యాయం 1వ వచనం నుండి గమనించండి. ఈ రోజు నేను తెలియజేస్తున్న సత్యం ఏంటంటే, అక్కడ కయ్యోను జీవితంలో ఎప్పుడైతే హత్య చేశాడో అతడి యొక్క కుటుంబం దినదినము ఎలా ఎదిగిందంటే, అతనికి సంతానం లేదా, అతనికి ఇల్లు లేవా అనుకుంటున్నారా? చాలా మంది రోజుల్లో ఇల్లు ఉంటేనే ఆశీర్వాదం అనుకుంటున్నారు. ఈ రోజుల్లో చాలా మంది ఏమండి పిల్లలు పుడితే ఆశీర్వాదం అనుకుంటున్నారు. చాలా మంది పెళ్ళైతే ఆశీర్వాదం. ఇవన్నీ కయ్యోనికి జరిగాయి. దేవుని బిడ్డలారా, కయ్యోని ఇళ్లలో పెళ్ళిళ్ళు జరిగాయి, కయ్యోని ఇంట్లో పిల్లలు పుట్టారు, కయ్యోనైతే ఊరే కట్టాడని దేవుని యొక్క వాక్యం ఆదికాండం 4వ అధ్యాయం దేవుని యొక్క వాక్యంలో మీరు 17 వచనంలో చూడొచ్చు. ఎందుకంటే అతనికి పుట్టిన కుమారుడు ఒక ఊరు కట్టి ఆ కుమారుడు పేరు పెట్టాడు అని రాయబడింది. అంతగా తను కట్టిన కట్టడాలు ఉన్నట్లుగా మన దేవుని యొక్క వాక్యాన్ని చూస్తూ ఉన్నాం. ఈ రాత్రి ఎంత స్పష్టంగా, ఎంత వేగంగా నేను ఈ మాటలు ఎందుకు తెలియజేస్తున్నానంటే, ఇది చాలా మంది గ్రహించవలసిన విషయం ఏంటంటే, పరిశుద్ధాత్మ దేవుడు నాతో పెడుతున్న, నాలో పెట్టిన భారం, మనలో ప్రార్థన లేకుండా ఏ పని చేయొద్దు.
ప్రార్థన లేకుండా ఈ పని చేయొద్దు. ప్రార్థన లేకుండా పని చేయటం వల్ల ఎన్ని నష్టాలు వస్తాయి, ఎన్ని సమస్యలు వస్తాయి, ఎన్ని వ్యతిరేకతలు వస్తాయి, అవి తెలియజేయడానికే కొంత టైంని తీసుకోబోతున్నాను. ఈరోజు ఒక అరగంట, ప్రతిరోజు 15-16 నిమిషాలు లోపు మాట్లాడుతున్నాను. కానీ ఈరోజు ఒక 30 నిమిషాలు మీతో మాట్లాడడానికి మీ ముందుకు వస్తూ ఈ మాటలు మీకు తెలియజేస్తున్నాను. నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, నా రెండు చేతులు జోడించి మనం చేస్తున్నాను. కయీను జాతి ఎలాగ విస్తరించిందయ్యా అంటే భూమి మీద గమనించండి. 9వ ఆదికాండం 9వ వచనంలో అతడు దేవుని మీద ఎదురాడేవాడిగా, అబద్ధమాడేవాడిగా ఉన్నాడు. ఆ తర్వాత మీరు చూస్తే 17వ వచనంలో 4వ అధ్యాయంలో దేవునికి వ్యతిరేకంగా అతడు ఊరు కట్టాడట. మట్టి దేవునిది. ఏమండి, అక్కడ వాడే ప్రతి పనిముట్టు భూమి అన్నీ దేవునివే, కానీ దేవుని కనపరచలేదు. కట్టడాలు కట్టి వాడి కొడుకు పేరు పెట్టాడు. అంటే గర్వం బయలుదేరింది. ఒకటి ఎదురించుట, అబద్ధం ఆడుట, తిరుగు ఆడుట, రెండవదిగా గర్వించుట. మూడవదిగా మనం గమనించినట్లయితే ఇద్దరు స్త్రీలను పెళ్లి చేసుకున్నాడు. దేవుడు నిజంగా ఆదాముకి ఇద్దరు భార్యలు అవసరం అనుకుంటే ఈ ప్రక్క నుంచి ఒక భార్యను, ఈ ప్రక్క నుంచి ఒక భార్యను తీసుండేవాడిగా. ప్రతి పురుషునికి ఒక భార్య కావాలి. అయితే దేవుడిలారా ఆజ్ఞ అతిక్రమించాడు, అక్రమ బంధం బయలుదేరింది, అక్రమ సంబంధాలు పిచ్చి పెరిగిపోతా ఉన్నాయి. ఈ రోజు కరోనా వైరస్ ప్రపంచమంతా ఏలుబడి చేస్తుందంటే ఒకసారి గ్రహించండి. ఒకటి దేవుడి మీద తిరుగుబాటు చేసే ప్రజలు ఎక్కువైపోయారు. రెండవదిగా వారు సొంత ఉద్దేశాలతో పేరు కొరకు ప్రాకులాడే పరిత్రించే వ్యక్తులు ఎక్కువైపోయారు ఆ రోజుల్లో. అందుకే ఆ యొక్క జలప్రలయం వచ్చి మొత్తం లాక్డౌన్ చేసి పాడేశాడు దేవుడు అంతా. మూడో విషయానికి వచ్చినట్లు గమనించండి, మన కిందకు వస్తే అక్రమ బంధాలు, అక్రమ సంబంధాలు. దేని బిడ్డలారా, వివాహమైన వారు, వివాహం కాని వారు, వివాహం కాని పరిస్థితుల్లో వివాహమై వేరే వేరే భార్య, వేరే వేరే భర్తతో తమ జీవితాల సాంగత్యం పెచ్చి పెరిగిపోతూ ఉన్న భయంకరమైన ఆలోచనలు. ఇవి ఇలాగుండగా వాళ్ళ గుడి మీద వేళ్ల మీద చెడు మాటలు చెప్పుకుంటూ, అక్రమ ఆలోచనలు మాట్లాడుకుంటూ, అక్రమ సంగతులు వీక్షిస్తూ చాలా మంది యవనస్తులు పెళ్లి కాకుండానే తమ కంటి ద్వారా పాపం చేసి చెడిపోతున్న వారు ఎక్కువైపోయారు. ఆ రోజుల్లో కూడా అక్రమ ఆలోచనలు. ఇక కిందకి మీరు చూసినట్లయితే 18వ వచనంలో గమనించండి, దేని బిడ్డలారా, గుడారాలలో పశువులు నివసించు వారందరికీ కూడా అతడు నాయకుడైపోయాడట. అంటే అధికార కాంక్ష, అధికారం దాహం, ప్రెసిడెంట్ అవ్వాలి, నేను ప్రెసిడెంట్ అవ్వాలి, నేను నాయకుడిని అవ్వాలి, నేను కొట్లాడిపోతున్నానండి. ఈ రోజుల్లో చాలా చోట్ల మేము పలానా పార్టీకి ప్రెసిడెంట్లు, పలానాటికి పాస్టర్స్లో అదే ప్రాబ్లం, రాజకీయంలో అదే ప్రాబ్లం, బయటికి వెళ్ళిన అదే ప్రాబ్లం. ఈ ప్రాబ్లంలన్నీ చూస్తుంటే పదవుల కొరకు పోగులాడే ప్రజలారా, ప్రార్థించేది ఎప్పుడు? ప్రభు పాదాలు పట్టుకునేది ఎప్పుడు? ప్రార్థించేవారు ప్రభు కావాలి. అందుకే ఈ భారంతో నేను వస్తున్నాను. గమనించండి, ప్రార్థన చేద్దాం. ఎప్పుడు మేము ఈ లోకాన్ని విడిచిపెడతామో తెలియదు, కానీ నా ప్రభు మీకేమన్నా వర్తమానం నేను ఈరోజు ఈ బలిపీఠం మీద అందిస్తున్నాను. ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో ప్రార్థన అభిషేకం కావాలి. అంతేకాదు దేవుని బిడ్డలారా, కిందకి మీరు చూసినట్లయితే దేవుని యొక్క వాక్యం చాలా స్పష్టంగా చెప్పబడతా ఉంది. ఆ కింద మీరు దేవుని యొక్క వాక్యాన్ని చూడండి, 19వ వచనాన్ని మీరు చూసినప్పుడు అక్కడ దేవుని యొక్క వాక్యంలో ఏమంటే సానిక సితారా వాయించట్లు అంటే వినోదాలులో ఉండిపోయారట. ఈనాడు క్రైస్తవ వినోదాలకు పరిమితం అయిపోయిందేమో, వినోదాలకు పరిమితం అయిపోయింది ప్రపంచం. వినోదాలు, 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 వినోదాల మధ్య జీవిస్తూ ఉన్న ప్రజలు. అక్కడ బల కిందకు వస్తే దేవుని బిడ్డలారా, ఆ దేవుని యొక్క వాక్యం చాలా స్పష్టంగా గమనించండి. 20వ వచనంలో పదునైన ఆయుధములు తయారు చేస్తున్నారండి. అంటే మారణ హోమాలు సృష్టిస్తున్నారండి. మారణ సంబంధమైన కార్యాలు, ఒకరి మీద ఒకరికి కక్షలు తీర్చుకోవడానికి అనుభవములు తయారు చేసుకుని ఎవరికి వారు ప్రయత్నం చేస్తున్నారు. ఇక 22, 23 వచనాలు మీరు చూసినట్లయితే దేవుని బిడ్డలారా, పగ తీర్చుకోవడం అంటే ఒక దెబ్బ కొట్టినందుకే వాడిని చంపేయాలి. ఈరోజు కొంతమందికి జీవితాల్లో గమనించండి, సంఘాల్లో చూస్తా ఉన్నాను, దేవుని వాక్యం చేత హెచ్చరించబడడానికి ఇష్టపడడం లేదు, వాక్యం చేత గద్దించబడడానికి ఇష్టపడలేదు. పాస్టర్ గారు అదేంటంటే అంత గట్టిగా చెప్పేశాడు, అంతగా ఓవర్గా చెప్పేశాడు, మొన్న బాగా చెప్పాడండి, చక్కటి కథలు చెప్పాడండి, మంచి గుర్రబండి గురించి చెప్పారండి, ఏమండి మంచి ప్రవచనాలు చెప్పారండి, లైవ్లో మేము గర్భఫలం ఉండును గాక, మీకు అది కలుగును గాక, ఇది కలుగును గాక అని బాగా చెప్పారండి, మాకు ఇప్పుడేంటి ఇలా చెప్తా ఉన్నారు. నా ప్రియ దేవుని బిడ్డలారా, నేను ఒక భారంతో మీ ముందుకు వస్తున్నాను. మీరు ఏం ఆశిస్తున్నారు? పొగడ్తలు ఆశిస్తున్నారా? మేలులు ఆశిస్తున్నారా? ఏం ఆశిస్తున్నారు? ఒకటి చెప్పమంటారు దేవుని బిడ్డలారా, దేవుడు ఎప్పుడో మన జీవితంలో మీరు ప్రభువైన యేసుక్రీస్తుని అంగీకరిస్తే గనుక మీకు ఎప్పుడో పరసంబంధమైన ఆశీర్వాదాలు ఇచ్చేశాడు ఆయన. పౌలు గారు అదే మాట చెప్తున్నాడు. మీరు ఎఫెసీ పత్రిక చదువుకోండి. ఎఫెసీ పత్రికలో 6 అధ్యాయాలు ఉంటాయి. 6 అధ్యాయాలు అపొస్తలుడైన పౌలు గారు 3వ వచనంలో చెప్తున్నప్పుడు, 1వ అధ్యాయం 3వ వచనంలో చెప్తున్నప్పుడు అంటాడు, యేసుక్రీస్తు ద్వారా పర సంబంధమైన ప్రతి ఆశీర్వాదం మీకు అందించబడింది. ఆ మొదటి ఆశీర్వాదం ఏంటో తెలుసా? 6వ వచనంలో దేవుని పిల్లలుగా మీరు తీర్చబడ్డారు, అలాగ ముద్రించబడ్డారు. దేని వల్ల తెలుసా? దేవుని సువార్త వలన, మీరు రక్షణ సువార్త వలన దేవుని పిల్లలుగా. మీకు పుట్టే పిల్లలు మీ ఆస్తులు అనుభవిస్తారు. కానీ నువ్వు దేవుని బిడ్డగా ఉండడం పరలోకపు ఆస్తిని అనుభవించడానికి వచ్చావు. పరలోకమే నీ పేరున దేవుడు పెట్టాడు. రెండవది ఇంకోటి చెప్పమంటారా? మీరు రెండవ అధ్యాయానికి రండి. రెండవ అధ్యాయం ఏం చెప్తారు తెలుసా? మీరు దేవుని ఇల్లు అయి ఉన్నారు, దేవుని గృహమై ఉన్నారు. నా మాటలు దేవుని బిడ్డలారా, ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయంలో 6వ వచనంలో మీరు దేవుని కుమారులుగాను, అందుకు 13వ వచనంలో పరిశుద్ధాత్మ దేవుడి రక్షణ అనే ఆ యొక్క సువార్త వలన మీకు ఆయన ఆ అధికారం ఇచ్చాడని. రెండవదిగా రెండవ అధ్యాయానికి రండి. అక్కడ 22వ వచనంలో మీరు దేవుని నివాసంగా కట్టబడ్డారు. దేవుని నివాసంగా అంటే అర్థం ఏంటో తెలుసా? దేవుడు నీలో నివసిస్తున్నాడు. నువ్వు ఎక్కడున్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ గల్ఫ్ దేశాల్లో ఉన్నా, ఏ విదేశాల్లో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా దేవుడు నీ లోపల నివసించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఎంత గొప్ప యోగ్యత అది! మీకెంత గొప్ప, నాకెంత గొప్ప యోగ్యత అండి. అటువంటి అధికారం దేవుడు మనకి ఇచ్చాడు. ఇవి పర సంబంధమైన ఆశీర్వాదం. ఈ లోక సంబంధం ఇల్లు లేదా లేదా కాదు. మనం ఈ లోకంలో సంపాదించే ఇల్లు దోచుకోవచ్చు, ప్రజలు ఏదైనా ఒకవేళ అగత్యాలు చేయొచ్చు, కానీ మనమే దేవుని ఇల్లుగా ఉంటే ఎంత గొప్ప సంగతి అండి. ఇక మూడో విషయానికి వచ్చినట్లు మూడవ అధ్యాయానికి రండి. ఏమంటారు తెలుసా? మూడవ అధ్యాయంలో దేవుని యొక్క వాక్యంలో ఇంత స్పష్టంగా రాయబడిందంటే, దేవుని యొక్క వాక్యం గమనించండి.
3వ అధ్యాయంలో ఆయన అంటాడు, మీరందరూ ఆయన శరీరంలో అవయవములమై ఉన్నాము. అవయవం, ఆయన శరీరంలో అవయవంగా మనం ఉంటున్నామని చెప్పి 5, 6 వచనాలు మీరు చదువుకున్నట్లయితే ఆయన శరీరంలో అవయవాలుగా ఉన్నామండి. ఈ అవయవాలుగా ఉన్న మనం ఎలాగ అవయవాలుగా ఉన్నాం, ఏం చేస్తే అవయవం అవుతామంటే బైబిల్ చెప్తుంది, ఆయన ప్రేమలో మీరు వేరుపారిన వారై. ఆ కింద వచనాలు మీరు దేవుని యొక్క వాక్యాన్ని స్పష్టంగా కాస్త కిందకి చదువుకోగలిగితే కనుక ఆ మాటల్లో అంటాడు, ప్రేమ యొక్క ఎడల్పు, ఫస్ట్ ఎడల్పు, 2 ఇక పొడవు, లోతు, ఎత్తు. గమనించండి, ఎడల్పు, పొడవు, లోతు, ఎత్తు. దీన్ని ఏమంటారు తెలుసా? తిమోతికి రాసిన రెండవ ఉత్తరము, దేవుని యొక్క తిమోతికి రాసిన మొదటి ఉత్తరము 2వ అధ్యాయం 2వ వచనానికి వస్తే అక్కడ మీకు మన జీవితంలో సంపూర్ణ భక్తులు 4 అనుభవాలు ఉంటాయి. ఒకటి గమనించండి, విజ్ఞాపన. విజ్ఞాపన అనగా ఎడల్పు. ఎడల్పు. విజ్ఞాపన చేసే వ్యక్తివైతే దేవుని ప్రేమలో ఎడల్పు అనుభవిస్తున్నావని అర్థం. 2, పొడవు అనగా ప్రార్థన జీవితం. నీ ప్రార్థన జీవితమే పొడవైన అనుభవానికి సూచన. 3, దేవుని ప్రేమలో లోతు అనగా ఏమండి, దేవుని ప్రేమ లోతు అంటే మీరు గమనించండి, యాచన అని రాయబడింది. అంటే యాచించుట, అడుగుట, అడుక్కునుట, దేవుని దగ్గర బ్రతిమాలుకునుట. సో మూడవ నాలుగో విషయానికి వస్తే ఎత్తు అనగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట. ఈ 4 అనుభవాలు మీలో ఉంటే మీరు దేవుని అవయవాలుగా ఉన్నారని అర్థం. 4వ అధ్యాయానికి వస్తే మరి ఏమంటారు తెలుసా? మీ యొక్క శరీరం క్రీస్తు శరీరం కదా, క్షేమాభివృద్ధి చెందాలి. అంటే మీలో అభివృద్ధి జరగాలి. అభివృద్ధి జరిగే అనుభవం ఎక్కడంటే సంఘంలో ఉంది. ఆ సంఘం సంపూర్ణతకు తీసుకొస్తుంది మిమ్మల్ని. ఆ యొక్క అవయవానికి ఒక అందం, ఒక బలం, ఒక అభిషేకం రావాలని మీకు సంఘానికి చేర్చానన్నాడు. సంఘం వల్ల ఏమిస్తున్నాడయ్యా అంటే గమనించండి, ఆయన బైబిల్ గ్రంథంలో చెప్తా ఉన్నది, అపోస్తులను, ఏమండి, పరిచారకులను, ఉపదేశకులను, కాపరులను, ఏమండి, సువార్తికులను ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. వీటి ద్వారా మన జీవితంలో కడుతూ ఉన్నాడు. ఇటు అవయవం అభివృద్ధి చెందాలి. అవయవాలంటే మనలో ఉన్న కోపము, కక్ష, ద్వేషాలు వదిలిపెట్టాలి. మనకు దేవునికి ఆయాసకరమైన కార్యాలను విడిచిపెట్టాలి అని అదే 4 అధ్యాయుల చివరిలో మాట్లాడుతూ మన పరిశుద్ధాత్మ ముద్రించబడ్డాం. అవన్నిటి నుండి విడిపించబడ్డానికి దైవజనులు దేవుడు పెట్టాడు. మనలో ఉన్న క్రోధము, కక్ష, అసూయ, ఏమండి, కామము, ఇటువంటివన్నిటి నుండి గద్దించడానికి అపోస్తులు ఉన్నారండి, పరిచారకులు ఉన్నారండి, కాపరులు ఉన్నారండి, బోధకులు ఉన్నారండి, సువార్తికులు ఉన్నారండి. అది బైబిల్ చెప్తా ఉంది. ఐదో విషయానికి వస్తే 25వ అధ్యాయం 22వ వచనం ప్రకారంగా ఆయన భార్య స్థానానికి వచ్చాం మనం. ఆయన భార్య స్థానంలో సంఘం ఉన్నది. ఇక 6వ అధ్యాయానికి వస్తే దేవుని బిడ్డలారా, సర్వాంగ కవచము ధరించుకున్న యుద్ధ వీరులు ఈరోజు గమనించండి. కరోనా వైరస్ అనే ఒక మహమ్మారితో ప్రపంచమంతా పోరాడుతూ ఉంది. పాపముతో పోరాడుతున్న క్రైస్తవుడు ఉన్నాడు. అనేక విధాల పోరాటాల మధ్య క్రైస్తవులే కాదు, ఈ మనిషి ఉన్నాడు. మన పోరాటం ఎవరి కొరకు, దేని కొరకు? అయితే నేను చెప్తున్నాను, శరీర సంబంధమైన ఈవుల కొరకు ఆలోచించేవాడుగా ఉండక పర సంబంధమైన ఆశీర్వాదాలు కలిగిన బిడ్డలుగా మనం బ్రతికితే కనుక మనం ఆయన పిల్లలుగా ఉండడం, పరలోక సంబంధమైన ప్రతి ఆశీర్వాదం. ఒకటి, నువ్వు కొడుకుగా, పిల్ల, ఆయన బిడ్డగా, ఆయన కుమారుడుగా పిలవబడడం. రెండు, ఆయన నివాసంగా ఉండడం. మూడు, దేవుని యొక్క వాక్యం చెప్తున్నది ఆయనలో అవయవాలుగా ఉన్నాం, ఆయనను నిన్ను ముట్టువాడు ఆయన ముట్టువాడే. గమనించండి. నాలుగవదిగా అవయవాలలో క్షేమాభివృద్ధి కలిగేటట్లుగా సంఘములు మీ లోపల ఒక రూపాంతరపు, ఒక అందం, ఒక బలం రావడం. నాలుగవదిగా గమనించినట్లయితే ఆయన భార్య స్థానంలోనికి రావడం, ఆయన భార్య స్థానంలో ఉండడం. ఐదవదిగా ఆయనలో మనం జీవిస్తూ రాజుకు రాజు, ప్రభులకు ప్రభు అయిన ఆయనతో పాటు మనం ఉంటున్నప్పుడు ఆ యుద్ధంలో విజయము పొందువారిగా మనం ఉన్నాం అని దేవుని వాక్యం చాలా స్పష్టంగా మనకు చెప్తా ఉంది. ఇన్ని ఆశీర్వాదాలు మనకు ఉండగా, ఇన్ని దీవులు మనకు ఎపిసి పత్రికలు ఉండగా, ఎవరో ఇల్లు కోసం, పెళ్లి కోసం, పిల్లల కోసం ప్రార్థన చేస్తారా? నువ్వే ప్రార్థన చేయి, దేవుడు ఎందుకు ఇవ్వడు? వాటినిచ్చిన దేవుడు వాటికంటే చిన్నవైన ఈ లోక సంబంధం ఈవులు ఎందుకు ఇవ్వడండి? ఆయన అన్ని ఇస్తాడండి దేవుని బిడ్డలారా. ఆయన నువ్వు ఒక చేపను అడిగితే పామునిచ్చేవాడు కాదండి, ఆయన ఇవ్వగలడు. కానీ గమనించండి, ఇక్కడ నేను చెప్పేది కయ్యోను పరిస్థితి ఏంటంటే, ఆ కయ్యోను కుటుంబ పరిస్థితి ఏంటంటే పగ తీర్చుకుంటారట. మాట అంటే చాలట పారిపోతారు, లేకపోతే పగ తీర్చుకో. అటువంటి వాళ్ళ మధ్యలో ఇప్పుడు ఏమండి, ఏబేలుకు ప్రతిగా షేతు పుట్టాడు, షేతుకు ఎనోషు పుట్టాడు. ఎనోషును పట్టుకుని ప్రార్థన ప్రారంభమైంది. దేని బిడ్డలారా, ప్రార్థన ప్రారంభమైంది. ప్రార్థన ఎక్కడ ప్రారంభమైందో అక్కడ దేవుని పిల్లలుగా, దేవుని సంతానంగా వారిని గుర్తించాడండి. అక్కడ నుండి అధ్యాయంలో ఒక అభిషేకం బయలుదేరింది. అక్కడ నుండి ఒక అభిషేకం బయలుదేరింది. ఆ తరతరాలు మనం చూస్తూ ఉంటే దేని బిడ్డలారా, ఆ యొక్క ఎనోషు యొక్క జీవితంలో మనం గమనించినప్పుడు ఆదామా, షేత, ఎనోష, తర్వాత కయ్యోనున ఆ ప్రాంతంలో మన కిందకు వస్తే దేని బిడ్డలారా మహలేల, తర్వాత కింద మనం విషయాలు చూస్తే దేవుని బిడ్డలారా హానోకు దేవునితో నడిచి వెళ్తున్నాడా. ఇలాగా హానోకు నడిచి వెళ్ళిన తర్వాత మెతూషెల 969 సంవత్సరాలు బ్రతికిన దీర్ఘాయుష్మంతుడుగా, చాలా చక్కటి ఆయుష్ కలిగిన వాడుగా ఉన్నాడా. అక్కడ నుండి మన కిందకు వస్తే లెమెకు పుట్టాడా, లెమెకు నోవహు పుట్టాడా. లెమోకు ఎప్పుడు ప్రభునందు నిద్రించాడో ఇక నోవహు కుటుంబాన్ని దేవుడు ఒక వారలోకి తీసుకొచ్చాడు. ఈరోజు నేను మీకు తెలియజేస్తున్నది, ప్రార్థన లేకుండా ఏ పని చేయదు. ప్రార్థన వల్లే సమస్తం సాధ్యం. కయ్యోను కుటుంబంలో ప్రార్థన లేదు. ఏముందో తెలుసా అంటే కయ్యోను కుటుంబంలో ఎదిరించడం, గొప్పలు చెప్పుకోవడం, దేవునికి ఆయాసకరంగా అక్రమ బంధాలతో శరీరాశలతో బ్రతకడం. అంతేకాదు, కయ్యోను కుటుంబంలో ఏముంది? మీరు 4వ అధ్యాయం ఆదికాండం చదువుకోండి, మరలా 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 చూడండి, దీన్ని మీకు తెలుస్తుంది. దేని బిడ్డలారా, తక్కువ టైంలో ఈ మిషన్, ఈ యొక్క వర్తమానం మీకు అందజేయడానికి ప్రభు చెప్పమంటాడు త్వరగా. ఈరోజు అంతేకాదు తన జీవితంలో అధికారాలు ఆశించడం, వినోదాలకు వెళ్ళిపోవటం, అది కాక ఆ పదునైన ఆయుధాలు తయారు చేసుకోవడం, తనను ఒక దెబ్బ కొట్టిన వాడిని చంపేసేలాగా, అంటే ఎవరైనా ఏదైనా చిన్న మాట అంటే తట్టుకోలేని వారిగా, ఓర్పు లేని వారిగా బ్రతకటం, ఇవన్నీ దేవుడు నచ్చలే. కానీ అది దేవుని బిడ్డరా, నచ్చని పరిస్థితుల్లో కయ్యూరు కుటుంబం అదే లోకంలో ఎదుగుతూ ఉంది. ఈరోజు ప్రపంచమంతా ఆ పరిస్థితిలో ఉంది. కరోనా వైరస్ వల్ల దేవుడు అనుకున్న పని చేరగాలనుకుంటున్నాడు. ఏటో పని తెలుసా? ఈ మే 3 నుండి మీరు ఆలోచించండి. ప్రార్థించేవాడు ఎక్కడున్నాడు దేవుడు చూస్తున్నాడు. తన గురించి ప్రకటించేవాడు ఎక్కడున్నాడు దేవుడు చూస్తున్నాడు. తన గురించి ప్రకటించిన వాడు ప్రకటించినట్లుగా, ఆయన అనుకున్నట్లుగా, ఆయన ఉద్దేశ ప్రకారం నీతి న్యాయం అనగా తన తోటి వారిని తనను వల్లే తన తోటి వారిని ప్రేమించేవాడు ఎక్కడున్నాడో చూస్తున్నాడు. నువ్వు పని చేసేవాడిగా, ఇతరులకు సహాయం చేసేవాళ్ళుగా ఉండాలి, ఆయన గురించి ప్రకటించేవారుగా ఉండాలి, ప్రార్థించేవారుగా ఉండాలి. అది ఆయన పని. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చేసిన పని ఏంటో తెలుసా అండి? ఒకటి ప్రార్థన, రెండు ప్రకటించుట, పరలోకాన్ని గురించి ప్రకటించుట, ప్రభుని గురించి ప్రకటించుట, మూడు ఆయన తోటి ఉన్న వారందరికీ పనిని చేసి పరిచర్య చేసి, ఆయన అంటాడు పరిచర్య చేయించుకోవడానికి రాలా, చేయటానికి వచ్చాను. అందుకని రోగులను స్వస్థపరిచాడు, దెయ్యాలు వదలగొట్టాడు. నేను అంటాను, దెయ్యాలు, స్వస్థలు, అద్భుతాలు అన్నీ జరుగుతాయండి. ఎందుకు జరగవు? యేసు ప్రభు నామములు నమ్మితే ఇప్పుడే అన్నీ జరుగుతాయి. కరోనా వైరస్లు అంటే ఏమైనా ఎగిరిపోతాయి. నువ్వు ప్రార్థించే బిడ్డవు కాలు ముందు ముందు సృష్టికర్త వైపు, రాజులందరూ దేవుని వైపుకి వస్తే, రాష్ట్రాలలో ఉన్న ముఖ్యమంత్రులందరూ దేవుని వైపు తిరిగితే, ఏమంటే ప్రతి రాజ్యం ప్రభు తట్టు తిరిగితే, ప్రార్థన చేస్తే ప్రపంచంలో క్రొత్తదనాన్ని ప్రభు తీసుకురాబోతున్నాడు, మార్పులు చేయబోతున్నాడు. ఇది గుర్తించి ముందు ప్రార్థించుదాం. ప్రార్థించే మనం ప్రభుని గురించి ప్రకటించేవారుగా, ప్రచురించేవారుగా గమనించండి ఉందాం. ప్రచురించి ప్రకటించడం అంటే నువ్వు రాయగలిగితే దేవుని వాక్యం ఎన్ని విషయాలు దేవుడు చెప్పాడో రాయండి. ఎందుకంటే రాబోయే తరానికి అవసరం, తెలియజేయండి. నా వాడలో రెండు రకాల పక్షులు ఉన్నాయి. ఒకటి కాకి వెళ్ళింది బయటికి, తిరిగిరాలా. పావురు వెళ్ళింది. అదే గమనించండి, ఒక లేఖ తీసుకొచ్చింది, గుర్తు తీసుకొచ్చింది. ఈరోజు వాడలో ఉన్నాను, లాక్డౌన్ అయిపోయాను అన్నట్టుగా ఉండద్దు. మీ దగ్గర దేవుడిచ్చిన కళలు ఉన్నాయి, దేవుడిచ్చిన దర్శనాలు ఉన్నాయి, దేవుడిచ్చిన పనిని చేయండి. మీ సంఘంలో లేదా మీ యొక్క వ్యక్తిగతంగా రెండు రకాల మనుషులు ఉంటారు. మిమ్మల్ని ప్రేమించేవారెవరు, ద్వేషించేవారెవరు, వెంబడించేవారెవరు, చెదరించేవాళ్ళు ఎవరు. ఇటువంటి టైంలో తెలిసిపోతుంది. నిజమైన విశ్వాస, నిజమైన ఆత్మీయులు మీరు సంపాదించండి. జైల్లో ఉన్నప్పుడు, చెరసాలలో ఉన్నప్పుడు, బంధకాల్లో ఉన్నప్పుడే నిజమైన విశ్వాసాల్ని పేతురు లేదా దేవుని సేవలో పౌలు గారు సంపాదించారు. నేను కష్టాల్లో బంధకాల్లో కనుక్కున్న కుమారుడు అని చెప్పే సాక్ష్యాలు ఇచ్చిన పిల్లలు ఉన్నారు. ఈరోజు ఈ కష్టకాలం కష్టకాలంగా చూడకండి. నిజమైన సువార్త జరుగుతుంది ఇప్పుడు. నిజమైన సేవ పరిచర్య కొరకు ప్రతి ఒక్కరు ప్రార్థించుదాం, ప్రభు కొరకు ప్రచురించుదాం, ప్రభు కొరకు జీవించుదాం. ప్రార్థన. ప్రేమగల తండ్రి, నీ పరిశుద్ధమైన నామానికి వందనాలు. మమ్మల్ని మేము సన్నిధిలో ప్రతిష్ఠించుకుంటున్నాం. కృప చూపించండి, విజ్ఞాపన కర్తలుగా చేయండి, నీ అందు విశ్వాసమందు స్థిరపరచండి.
విశ్వాసము స్థిరపరచండి. చేదైన వేర్లు మాలో తీసివేయండి. ప్రార్థన లేని వారిగా ఉన్నామేమో అయ్యా, మా కన్నులు కరోనా వైరస్ వైపు, ప్రపంచాల వైపు, లోకాల వైపు, మనుషుల వైపు, వాట్సాప్లు అయ్యా, ఫేస్బుక్లు, యూట్యూబ్ల వైపు ఉన్నాయేమో, క్షమించు ప్రభువా. ప్రార్థన ఆత్మ మాకు ఇవ్వండి, విజ్ఞాపన ఆత్మను మాకు ఇవ్వండి, ప్రార్థించే రోధించే అభిషేకం మాకు ఇవ్వండి. నీ కొరకు పనిచేసే యోధులుగా మమ్మల్ని ఆయుధపరచండి. మహిమ మీరు పొందమని యేసు నామమున స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి. తండ్రి దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన క్రీస్తు ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి, ఆయన వాత్సల్యత, ఆయన కృప సదా తోడే నడిపించును గాక. ఆమేన్.